హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మేమైతే ఫస్ట్ మా మిర్చి తోటలో ఒక వీడియో అయితే తీస్తున్నామండి. ఎందుకంటే ఈసారి వచ్చేసి మా మిర్చి తోటలో కొంచెం మాకైతే బాగానే కాసింది. సో మేము ఇచ్చిన సీడ్స్ ఏదైతే ఉన్నాయో దీంట్లో మేము ఆ సీడ్స్ అనేది మాకైతే చాలా బాగా అయితే పనికొచ్చాయి. సో దాని గురించి మనమైతే నలుగురు రైతన్నలకైతే తెలియాలని ఈ సీడ్ గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే ఈ సీడ్ ఏంటి, అలాగే మీకు నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి అయితే పనికి వస్తుందా లేదా అని మీరైతే తెలుసుకోవచ్చు. ప్రజెంట్గా చూసుకుంటే ఇది ఒక ఎకరం బిట్ అయితే ఉంటుందండి మా మిర్చి తోట ఇది. సో దీంట్లో వచ్చేసి మాకు ఇప్పటికే పెట్టుబడి బాగానే అయింది. సో దానికి తగ్గట్టు మాకు ఫలితంగా వచ్చేసి మంచి కాపు అయితే పడడం అయితే జరిగిందండి. సో మీరు చూసుకోవచ్చు, ఒక కాపు పడ్డది, దాని తర్వాత వచ్చేసి మాకైతే ఇంకో స్టెప్ అయినా ఇంకో కాపు అయితే రావడం అయితే జరిగిందండి. సో మేము ఇప్పుడు ప్రజెంట్గా తీస్తున్న ఒక ఈ సీడ్ ఏదైతే ఉందో వీడియో, ఇది ఒక సీడ్ అయితే ఉంది. అలాగే దాని పక్కన ఇంకో సీడ్ అయితే ఉంది. ఒక ఎకరం బిట్టులో మేమైతే ఏం చేసామంటే ఒక పదిహేడు ప్యాకెట్లు అనేది తీసుకొచ్చాం. సో పదిహేడు ప్యాకెట్లు ఒక మూడు రకాలు అయితే ఉన్నాయి. ఆ రకాలు ఏంటో మీకు అయితే చెప్తా. సో మనం ప్రజెంట్గా చూసుకున్న ఇది వచ్చేసి మాకైతే మనకి కార్తికేయ సీడ్ నుంచి వచ్చేసి తపస్వి ఎయిట్ డబల్ ఫైవ్ అయితే తీసుకొచ్చాను. సో మీకు ఈ ప్యాకెట్ కూడా చూపిస్తాను. సో చూసుకుంటే మనకైతే ఈ విధంగా అయితే ప్యాకెట్ అయితే ఉంటుంది. సో మనకి ఈ సీడ్ వచ్చేసి మూడో నెల లాట్ అండి. సో మూడో నెలలో వచ్చిన లాట్ మేమైతే తీసుకున్నాం, ముందుగానే తీసుకున్నాం. ఎందుకంటే కొంచెం ముందుగా తీసుకుంటే బాగుంటుందని మన రైతన్నలు ఎప్పటి నుంచో నమ్ముతున్నారు. సో అదేవిధంగా మేము కూడా తీసుకున్నాం. సో ఈ సంవత్సరం చూసుకుంటే మా ఎకరానికి ఒక ముప్పై క్వింటల్ అయితే వచ్చే అవకాశం అయితే బాగానే ఉందండి. ఎందుకంటే ముప్పై ఐదు చెప్పవచ్చు, నలభై చెప్పవచ్చు, యాభై చెప్పవచ్చు, చెప్పడానికి కాదు. ఇక్కడ మీరు వచ్చి చూసినా సరే ఆ విధంగా ఉండేటట్టు అయితే చెప్పాలి కాబట్టి ఒక ముప్పై క్వింటల్ వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. సో మంచిగా అయితే కాసింది. So Tapasvi eight double five seed అయితే మీరు నెక్స్ట్ ఇయర్ వేసుకోవాలనుకుంటే నా నమ్మకం మీద ఒక మీరు ఐదు ప్యాకెట్లు అయితే ట్రై అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఈసారి వచ్చేసి మేము మూడు రకాల్లో the best అనేది మాకైతే ఇదే అనిపించిందండి. తక్కువ అమౌంట్ అయినా సరే మాకైతే బాగా అనిపించింది. సో ఈ దీనికి మన ఒక ప్యాకెట్ వచ్చేసి ఒక ఏడు వందల ఇరవై రూపాయల నుంచి ఆరు వందల ఎనభై అంటే ఆ మధ్యలో అయితే కొన్ని కొన్ని షాపులు అయితే ఇస్తున్నారు డీలర్స్ బట్టి. సో మాకైతే ఒక ఏడు వందల రూపాయలు అయితే పడడం అయితే జరిగింది. సో ఈ సీడ్ అయితే బాగా అయితే వచ్చింది. మీరు కూడా చూసుకోవచ్చు గణపులు ఏ విధంగా వచ్చిందో మీరైతే చూసుకోవచ్చు అండి. అలాగే మనకి కాపు కూడా మీరైతే చూడండి. ఒకసారి మనదే చెట్టును చూసుకుంటే కింద నుంచి కూడా మొత్తం కాయలు అయితే పండినాయండి. ఒక కాపు అయితే మంచిగానే పండింది. సో దాని తర్వాత ఇంకో కాపు అయితే వస్తుంది. సో మేము ఒక నాలుగు రోజులకు ఒకసారి మందు స్ప్రే అయితే చేస్తూనే ఉంటాం. ప్రజెంట్గా వచ్చేసి మనకైతే రైతన్నలందరికీ నల్లి అనేది చాలా ఇబ్బంది పడుతుంది. సో దానికోసం వచ్చేసి మేము ఆ నల్లి సంబంధించిన మందు స్ప్రే కూడా చేస్తూనే ఉన్నాం మన మా మిర్చి తోటలో. ప్రజెంట్గా అయితే మా చుట్టుపక్కల కొంచెం పర్లేదు బాగానే ఉంది. సో ఇదే విధంగా మా చుట్టుపక్కల ఉన్న రైతన్నలు కూడా మంచిగానే ఒక మిర్చి తోటనైతే ఈ సంవత్సరం పండియడం అయితే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా బెస్ట్ అయితే ఉందండి మిర్చిలో. సో మీరు ఇలా చూసుకుంటే మిర్చి తోట ఏ విధంగా ఉందో ఒకసారి మీరైతే వీడియో రూపంలో ముందుకైతే చూడవచ్చు. సో ఒకసారి చూడండి. సో మాకు ఒక కాపు అయితే మంచిగా అయితే కాసింది, అలాగే పండడం అయితే జరిగింది. ఈ మన సంక్రాంతి పండుగ ముందు నుంచి అయినా దీన్ని కోపించడం అయితే జరుగుతుంది. సో ఆ అప్డేట్ కూడా మీకైతే చెప్తాను. సో ఒకసారి చూసుకుంటే మంచిగా అయితే కాసిందండి. సో దీని తర్వాత మేము ఇంకో సీడ్ అయితే వేసామండి. అది ఏఆర్ టూ ఫోర్ త్రీ అనే ఈ సీడ్ అయితే వేసాం. ఈ సీడ్ వచ్చేసి రేట్ ఎక్కువ అని ఒక రెండు ప్యాకెట్ అయితే తీసుకున్నామండి. ఎందుకంటే మన రైతన్నలు ఎక్కువ రేట్ ఉన్న దానికైతే మొగ్గు చూపరు, కొంచెం తక్కువలో అయ్యేటట్టు అయితే చూసుకుంటారు కాబట్టి నేను మా నాన్న వెళ్ళి తీసుకొచ్చాము ఈ ప్యాకెట్ని. సో ప్రజెంట్కి వచ్చేసి మాకైతే ఇది ఒక లెవెన్ హండ్రెడ్ రూపీస్ అంటే ఒక పదకొండు వందల రూపాయలు అయితే పడడం అయితే జరిగింది. సో అందుకోసం ఒక రెండు ప్యాకెట్లు అయితే వేసాం. ఇది కూడా మంచిగా కాసింది. సో దీనికి సంబంధించిన వీడియో క్లిప్ కూడా మనకైతే అటు సైడ్ అయితే అది వేసాం. సో అది కూడా మీకైతే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అలాగే ఈసారి వచ్చేసి మనకైతే ఇంకోటి సీడ్ వచ్చేసి సురభి అయితే వేసామండి. సురభి చూసుకోవచ్చు మీరు. ఇది చాలామంది రైతన్నలకు తెలిసిన సీడే. అలాగే మనకి పాత సీడ్ కాబట్టి చాలా అంటే చాలా బాగా అయితే కాస్తుంది. కొంచెం సైజ్ అనేది మనకి తక్కువ వచ్చినా సరే ఇది కొంచెం బాగానే కాస్తుందని మనకైతే. సో మొత్తానికి చూసుకుంటే మిర్చి ఒక ఎకరం వచ్చేసి మాకు ముప్పై క్వింటాలు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మీరు కనుక నెక్స్ట్ ఇయర్ ఈ సీడ్లలో ఏ సీడ్ వేసుకోవాలనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో మీకు ఈ మా మిర్చి తోట మా డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే నేను వీడియో కింద లింక్లు అయితే నేను పెడతానండి. సో మీరు అక్కడ వచ్చి నాకు చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఇప్పటి నుంచి వచ్చేసి రైతన్నలకు సంబంధించిన మిర్చి తోట కానీ, పత్తి కానీ, వరి కానీ, వాటికి సంబంధించిన మందులు కానీ, సీడ్స్ కానీ నేను నాకు తెలిసిన వరకు అయితే నేనైతే మీకైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూనే ఉంటాను. అలాగే మనకి తెలిసిన డీలర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచి అయిన ప్రోడక్ట్ వస్తే లాంచ్ అయితే ఆ అప్డేట్ కూడా మన ఛానల్లో నేనైతే పెడుతూ ఉంటాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరు రైతన్నలు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్ అయితే మీకు తీసుకొస్తాను మంచి మంచి మందు గురించి. సో మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కొంచెం మాకైతే సపోర్ట్ అయితే ఇవ్వగలరు రైతన్నలు. సో ప్లీజ్ ఒకసారి అయితే వీడియోని అయితే చివరి వరకు చూశారు కాబట్టి వీడియోని లైక్ చేసేయండి. అలాగే మనమైతే నెక్స్ట్ మంచి మందుతో మీ ముందుకైతే వస్తాను. సో అంతవరకు టాటా, జై హింద్.